Red T V వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను మీ డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, Shri Kaushik Ayurveda multitherapy hospital, Dilsukh Nagar నుండి మాట్లాడుతున్నాను. ఈ మధ్య కాలంలో చాలామంది తిమ్మిర్లు వస్తున్నాయని కంప్లైంట్. తిమ్మిర్లు ఎందుకు వస్తాయి, రావడానికి గల కారణాలు ఏంటి, మరి వస్తే దేనికి సంకేతం, వేరే ఏమైనా జబ్బులు వచ్చే అవకాశం ఉందా, దీర్ఘకాలిక జబ్బులు, అలా దాని కొంత వివరణ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే తిమ్మిర్లు రావడం అనేది మధ్య వయసు నుంచి వస్తూ ఉంటాయి. ఎందుకు వస్తాయి అని చూస్తే వయస్సు సంబంధం లేకుండా కొంత స్ట్రెస్, బరువు, ఒకే పక్కగా కాసేపు కూర్చోవడం వల్ల శరీరం బరువు అంతా ఆ పైన ఉంటుంది. ఆడ కాస్త బ్లడ్ సర్క్యులేషన్ స్లో అవుతుంది. సో దానివల్ల తిమ్మిర్లు వచ్చే అవకాశం ఉంది. అది అది కాకుండా జనరల్ వీక్నెస్, నర్వస్ డిజబిలిటీ, అంటే నర్వస్ వీక్నెస్ అని అంటారు. నర్వస్ వీక్నెస్ ద్వారా కూడా తిమ్మిర్లు వచ్చే అవకాశం ఉంది. ఇలా ఇవి ప్రధాన కారణాలు. మరి ఎందుకు వస్తాయి అని చూస్తే మనం సరైనటువంటి ఆహారం తీసుకోవడం లేదు. ఎంతసేపు బయట ఆహారం తీసుకోవడం, జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం, విరిగా తినడం వల్ల ఈ ప్రమాదాలు ఎక్కువగా వస్తున్నాయి. ఈ తిమ్మిర్లు రావడం, నరాల జబ్బులు, న్యూరలాజికల్ డిసార్డర్స్ రావడం సంభవిస్తున్నాయని చెప్పచ్చు. కాబట్టి కొన్ని రకాల ఆహార పదార్థాలు వదిలేయడం, ఎంతైనా తినకపోవడం చాలా మంచిది. తినకూడని ఆహార పదార్థాలు చూద్దాం. సో ఎక్కువగా deep fries, junk foods, bakery items, fast food సెంటర్స్లో లభించేటటువంటి ఆహారం తినకూడదు. ఇవన్నీ పూర్తిగా మానేసినట్లయితే కొంతవరకు మనల్ని మనం కాపాడుకోవచ్చు. సో మరి ఏం తీసుకుంటే మంచిది అని చూసినట్లయితే అన్ని రకాల ఆహార పదార్థాలు, తృణధాన్యాలు, ఎక్కువగా చిక్కుళ్ళు, బీన్స్, పీచు పదార్థాలు, బీరకాయలు, సొరకాయలు, వంకాయలు, ఇలా అన్ని రకాల ఆహార పదార్థాలు విరివిగా తీసుకో. నాన్ వెజిటేరియన్లో మటన్, ఎండు చేపలు, ఫ్రాన్స్ తినకపోవడం చాలా మంచిది. అలాగే కూల్ డ్రింక్స్ తాగకూడదు. అందుపాటుగా పన్నీర్ విరివిగా తింటున్నారు, పన్నీర్ తినకపోవడం చాలా మంచిది. ఇవి చేస్తూ మిగతా రిమైనింగ్ ఫుడ్ తీసుకుంటే చాలా మంచిది. దాంతోపాటు పళ్ళు, అన్ని రకాల పళ్ళు తినండి. అవైలబిలిటీ, సీజనబుల్ ఫ్రూట్స్, ఏ పళ్ళు అందుబాటులో ఉంటే ఆ పళ్ళు తినేసేయండి. దానివల్ల కొంతవరకు నర్వస్ డిజబిలిటీ, నర్వస్ వీక్నెస్ తగ్గుతుంది.
అలాగే మంచి ఆహారం ఎప్పటికప్పుడు ఏ పూటకు తయారు చేసినా ఆ పూటకు అలా తింటూ ఉండండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ మళ్ళీ వేడి చేస్తూ తినడం ఏ మాత్రం మంచిది కాదు. అలా ఇలాంటి పద్ధతులన్నీ పాటిస్తూ ఉన్నట్లయితే ఈ తిమ్మిర్లు రావడం అనేది తగ్గుతుంది. తిమ్మిర్లు రావడం అనేది నరాల జబ్బుకు సూచన పూర్తిగా. కొంతమందికి కాళ్ళు చేతులు తిమ్మిర్లే కాదు, ఇలా వస్తూ వస్తూ ఒక పక్కకు పడుకుంటే ఈ తల ఒక పక్కకు తిమ్మిరి రావడం, ఎటు పక్క పడుకుంటే అటు పక్కకు తిమ్మిరి రావడం సంభవిస్తుంది. సో ఇలా వచ్చినట్లయితే కొంతవరకు తప్పకుండా వైద్యుల సలహా తీసుకోవడం చాలా మంచిది. వచ్చి కాసేపట్లో తగ్గుతుంది అంటే పర్లేదు. ఎప్పుడు పడుకున్నా కూడా ఎటు పడుకుంటే అటు ఆ పక్క మొత్తం తిమ్మిరి రావడం, చెయ్యి కాలు అన్ని తిమ్మిరి వస్తుంటాయి. ఎటు పక్క పడుకుంటే అటు పక్క. అలా తరచుగా వస్తుంటే తప్పనిసరిగా మాలాంటి ఆయుర్వేద వైద్యులు సంప్రదించడం ఎంతైనా మంచిది. ఎందువల్ల అంటే దానివల్ల న్యూరలాజికల్ డిజార్డర్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే వదిలేసినట్లయితే తర్వాత తర్వాత పెరాలసిస్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది. తల ఒకవైపు ఎప్పటికప్పుడు ఊరికే మాటి మాటికి తిమ్మిరి వస్తుంది అంటే అర్థం ఏంటి? బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఏవైనా ఉన్నట్లయితే, తరచుగా తిమ్మిర్లు వస్తున్నట్లయితే ఏమాత్రం అశ్రద్ధ అలక్ష్యం చేయకుండా తప్పనిసరిగా అలాంటి ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించినట్లయితే మీకు సరిపడేటటువంటి సలహాలు ఇవ్వడం జరుగుతుంది. మంచి అద్భుతమైన చికిత్సలు అందించే అవకాశం ఉంటుంది. మీది మిక్కిలి అందరూ ఏంటంటే ప్రతి మనిషి కూడా తలకి నూనె పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజుల్లో ఎవరూ తలకి నూనె పెట్టడం లేదు. నూనె పెట్టండి అంటే తలకు నూనె పెడతారా అని విచిత్రంగా అడుగుతున్న రోజులు వచ్చేసాయి. కాబట్టి తప్పనిసరిగా నూనె పెట్టండి. ఎలాంటి నూనె పెట్టాలి? బ్రాహ్మీ తైలం లేదా కౌశిక్ హెయిర్ ఆయిల్ అని దొరుకుతూ ఉంటుంది, హెయిర్ టానిక్ అని, అది పెట్టవచ్చు. అలాగే తలస్నానం చేయడానికి గాను ఎలాంటి షాంపూలు ఉపయోగించకూడదు. ఇవన్నీ కూడా మనకి బ్రెయిన్ సక్రమంగా పనిచేయడానికి, మెదడు సరిగా పనిచేయడానికి ఇలాంటివి కొన్ని పాటించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి ప్రతిరోజు ప్రతినిత్యం తలకు నూనె పెడుతూ ఉండాలి. కౌశిక్ హెయిర్ ఆయిల్ కానీ బ్రాహ్మీ ఆయిల్ కానీ రోజు పెడుతూ ఉన్నట్లయితే తల చల్లగా ఉంటుంది, బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, బ్రెయిన్లో ఉన్నటువంటి నరాలు న్యూరాన్స్ చాలా బాగా పనిచేస్తాయి. దానివల్ల జ్ఞాపకశక్తి బాగుంటుంది, బ్రెయిన్ వర్కింగ్ కండిషన్స్ బాగుంటాయి. దానివల్ల కాళ్ళు, చేతులు, బ్రెయిన్, తల ఇవన్నీ కూడా తిమ్మి రావడం నుంచి త్వరగా కోలుకోవచ్చు, రాకుండా కాపాడుతుంది.
ఇక హెడ్ బాత్ అనేది ఏ షాంపూస్ లేకుండా చేయడం చాలా మంచిది. షాంపూస్ బదులుగా సీకాకాయ పౌడర్ కానీ లేదా కుంకుడుకాయ రసంతో కానీ హెడ్ బాత్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా చేస్తే పూర్తిగా మనం కాపాడుకోవచ్చు. ఇకపోతే మరి ఇలాంటి పరిస్థితి సంభవిస్తే మరి ఏం చేస్తే మంచిది? ఆయిల్ అప్లికేషన్స్ ఉంటాయి. ఎప్పుడైతే కాళ్ళు చేతులు తిమ్మిర్లు వస్తుంటాయి, అలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని సంప్రదించినట్లయితే ఆర్థోఫిన్ ఆయిల్ అని చెప్పేసి ఉంటుంది. ఆయిల్ని శరీరం అంతా పట్టిస్తూ ఉంటుంది. దానివల్ల ఏంటి, కండరాలు నరాలు అన్నీ కూడా కరెక్ట్గా యాక్టివేట్ అయ్యి ఫంక్షనింగ్ కరెక్ట్గా ఉంటుంది. అలాగే ఎవ్రీడే వాకింగ్ చేయడం ఎంతైనా మంచిది. ఉదయం ఒక అరగంట సేపు నడవండి, బ్రేక్ఫాస్ట్ చేశాక పది నిమిషాలు నడవండి, మధ్యాహ్నం లంచ్ తర్వాత పది నిమిషాలు నడవండి, రాత్రి భోజనానంతరం పది నిమిషాలు నడవండి. ఈ విధంగా వాకింగ్ సిస్టమేటిక్గా నడక సాగించినట్లయితే శరీరం కాళ్ళు చేతులు తిమ్మిలు రావడం ఇలాంటివి తగ్గిపోతాయి. ఏది ఏమైనా ఇలాంటి పరిస్థితి తరచుగా సంభవించినట్లయితే తప్పనిసరిగా మా లాంటి వైద్యుల్ని సంప్రదించినట్లయితే దీనికి కాను బెస్ట్ ఆఫ్ బెస్ట్ మెడిసిన్ ఇచ్చే అవకాశం ఉంది. అలక్ష్యం అశ్రద్ధ చేసినట్లయితే బ్రెయిన్ స్ట్రోక్ కానీ పెరాలసిస్ స్ట్రోక్ కానీ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. కనుక ఏమాత్రం అశ్రద్ధ చేయకండి. ఇలాంటి సందర్భాల్లో సొంత వైద్యం చేసుకోకూడదు. మరి ఇలాంటి వారికి తరచుగా వస్తున్నట్లయితే ఎలా వచ్చినా మంచి ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి వైద్య చికిత్సా పద్ధతులు ఉన్నాయి. బెస్ట్ ఆఫ్ బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, నర్విటోన్ అనేటటువంటి ట్యాబ్లెట్ ఉంటుంది. ఈ ట్యాబ్లెట్స్ ఉదయం సాయంత్రం రెండు రెండు మాత్రలు చొప్పున వేసుకుంటూ ఉండాలి. అలా వేసుకుంటూ ఉంటే మీకున్నటువంటి నరాల జబ్బులు, ఈవెన్ పెరాలసిస్ స్ట్రోక్ అవ్వచ్చు, బ్రెయిన్ స్ట్రోక్ అవ్వచ్చు, అవి తగ్గే అవకాశం. వాటి దాంతో పాటుగా ఆ గోళీలతో పాటుగా ఇక్కడ అష్యూరెక్స్ పౌడర్ అని ఉంటుంది. ఇది వన్ కప్ ఆఫ్ హాట్ మిల్క్లో కలిపి ఉదయము సాయంత్రం తాగుతూ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకున్నటువంటి ఈ ఈ నరాల జబ్బులు, తిమ్మిర్లు రావడం అనే సమస్య నుంచి బయటపడవచ్చు. కాబట్టి ఎవరైనా ఇలాంటి లక్షణాలతో బాధపడుతున్నట్లయితే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి మా నంబర్ ఫోన్ చేసి సలహాలు పొందవచ్చు, సరైనటువంటి వైద్య చికిత్సా పద్ధతులు పొందవచ్చు. కాబట్టి ఎవరైనా ఈ లక్షణాలతో బాధపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. ఈ కార్యక్రమం పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇక సెలవు, ఉంటాను.